మునగాకు కారం పొడి చేయటానికి కావాల్సిన పదార్థాలు: 1 కప్ కరివేపాకు, 2 కప్పులు మునగాకు, 2 చెంచాలు ఉద్దిపప్పు, 4 చెంచాలు కందిపప్పు, కొన్ని ఎల్లిపాయ దబ్బలు, వట్టి మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు. స్టవ్ వెలిగించి ప్యాన్లో 2 చెంచాలు నూనె వేసేసి ఉద్దిపప్పు, కందిపప్పు వేసి బాగా మిక్స్ చేసుకోండి. లైట్గా వేయించుకుందాం సన్న మంట మీద. ఫ్లేమ్ చాలా చిన్నగా ఉండాలి. దోరగా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే ధనియాలు, వేసి బాగా లైట్గా ఫ్రై చేసుకుందాం. సన్న మంట మీదనే ఉండాలి, ఫ్లేమ్ పెద్దగా పెట్టకూడదు, మాడిపోతే త్వరగా. దీంట్లోనే కొంచెం జీలకర్ర, అన్నీ ఒకేసారి ఎందుకు వేయలేదంటే పప్పు నిదానంగా వేగుతుంది, ధనియాలు జీలకర్ర త్వరగా కాగిపోతాయి. సో ధనియాలు మాడిపోయినా జీలకర్ర మాడిపోయినా టేస్ట్ పాడవుతుంది, అందుకోసమే అన్నీ వేయలేదు ఒకేసారి. ఇంకొంచెం దోరగా వేగాలి. చూస్తే ఇట్లా తెల్లగా ఉండకూడదు, కాస్త ఎరుపుదనం రావాలి, బ్రౌనిష్గా రావాలి.
కందిపప్పు ప్రోటీన్, ఉద్దిపప్పు ప్రోటీన్, జీలకర్ర అరుగుదలకు మంచిది, ధనియాలు కూడా అరుగుదలకు మంచిది. చాలా వాటిల్లో ధనియాలు కషాయం కోసం వాడతారు, జీలకర్ర కషాయం కోసం వాడతారు, గ్యాస్ అరుగుదల కోసం బాగా ఉపయోగపడుతుంది కదా, అందుకని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంతులు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు అసలు మెంతులు. శనగపప్పు కూడా వేసుకోవచ్చు కందిపప్పు బదులు. శనగపప్పు ఎక్కువ గ్యాస్ వస్తుందని కందిపప్పే ప్రిఫర్ చేస్తాను నేను. లైట్గా గుమగుమలు స్టార్ట్ అయ్యాయి. దీంట్లోనే ఎల్లిపాయలు, మిరపకాయలు వేసేసి ఫ్రై చేసేద్దాం. ఈ ఎల్లిపాయలు, మిరపకాయలు రెండు ఇవి ఎర్రగా అయ్యేసరికి కరెక్ట్గా సరిపోతుంది. అన్నీ ఒకటేసారి వేగైపోతాయి, చివరిగా వేసుకున్నాం కాబట్టి. ఇక్కడ మాడగొట్టుకోవద్దు, చేదు వచ్చేస్తుంది. మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మంట సన్నగా ఉండాలి, పెద్దగా చేస్తే ఇంకా అంతే, రంగు రాదు, రుచి రాదు. సో రెడ్ అయిపోయినాయి, దీన్ని ఇంకా తీసేద్దాం. పర్ఫెక్ట్గా వేగిపోయినాయి చూడండి, రెడిష్ బ్రౌన్ వచ్చేసింది, చక్కగా ఉన్నాయి. చూసారా, పర్ఫెక్ట్గా కాలినాయి. ఇట్లా వేయించుకోవాలి. ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసి ఇప్పుడు మునగాకు వేసేసుకుందాం. నేను 2 కప్స్ వాటర్లో నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఫ్లేమ్ మాత్రం సన్నగా ఉండాలి, సన్నని మంట మీదే వేపుకోవాలి. ఆకు మాడిపోకుండా క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మన బూందీ మిక్చర్లో కరివేపాకు వాడు క్రిస్పీగా చేస్తాడు కదా, అలా.
ఆకులో ఉన్న వాటర్ పోయేట్టుగా తిప్పేస్తూ నిదానంగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మునగాకు ఫ్రై అవ్వడానికి ఇంకా టైం తీసుకుంటుంది, ఇంకొక 5 మినిట్స్ అవ్వచ్చు. ఇంతవరకు ఖాళీ ఉండడం ఎందుకు, ఇప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టుకున్న అంత మిశ్రమాన్ని శుభ్రంగా రోట్లో వేసుకొని దంచేసుకుందాం. మిక్సీకి వేయచ్చు ఏమో, ట్రై చేస్తున్నా నేను కూడా. దంచటం అలవాటు తప్పిపోయింది, బట్ ట్రై చేస్తున్నాను. ఇలా టేస్ట్ బాగా టేస్ట్ ఉంటుంది కదా. ఇంకొక 2 మినిట్స్ వేగితే ఇది కరకరలాడేస్తుంది. ఫైనల్గా తీసేస్తున్నా, కాస్త కరకరలాడుతుంది. ఇంకెక్కువసేపు పెట్టేస్తే ఇది మాడిపోద్ది. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసేసుకుందాం. ఒక కప్పు కరివేపాకు వేసేసి దీన్ని కూడా సన్న ఫ్లేమ్లో క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై చేసేద్దాం. రుచికి సరిపడా గళ్ళ ఉప్పు, రాళ్ల ఉప్పు, గళ్ళ ఉప్పు, కళ్ళు ఉప్పు, ఎన్ని ఉప్పులో కానీ అన్నిటికీ అర్థం ఒకటే, రాళ్ల ఉప్పు. కరివేపాకు ఫ్రై అయిపోయింది, తీసేద్దాం. రోల్ చిన్నగా ఉన్నందుకు మెదగడం లేదు, ఇంకా కొద్ది కొద్దిగా వేసి చంపేస్తున్నాం.
కొంచెం కొంచెంగా దంపుకున్నదంతా ఇట్లా ప్లేట్లో తీసుకుని పెట్టేస్తా. అన్నీ ఒకసారి మిక్స్ చేస్తాను. మునగాకు కూడా దంపేసుకుంటున్నా. కరివేపాకు కూడా రోట్లో వేసి దంచేస్తా. రోట్లో దంపడం అయితే నా వల్ల కావట్లేదండి, చాలా ఓపిక ఉండాలి. 25 మినిట్స్ నుంచి దంచుతుంటే ఈ మాత్రం అయింది. ఇది ఇంక తీసేస్తాను. మునగాకు, కరివేపాకు, కందిపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ధనియాలు, ఒట్టిమిరపకాయలు ఈ మాత్రం అయ్యాయి. దంచి దంచి కింద అడుక్కో ఇలా అతుకుపోయింది, రావట్లేదు. మునగాకు, కరివేపాకు, ఉద్దిపప్పు, శనగపప్పు, సారీ, ఉద్దిపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరప, వెల్లుల్లి అన్నీ కలిపేసి చేసిన మునగాకు కారం. దీనికి నెయ్యి రైస్, నెయ్యి జొన్న రొట్టె, నెయ్యి దోశ, మునగాకు కారం వేసుకొని తింటే మజా మజా. కానీ టేస్ట్ మజా అనేది సెకండరీ, బట్ ఈ మునగాకు కారం సర్వరోగ నివారణి అంటారు. మునగాకు అనేదే సర్వరోగ నివారణి. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో తీసుకొని ఎలా తినాలనుకోవడం మన ఇష్టం. బాగుందా? ప్లీజ్ చెప్పండి. నచ్చితే ఒక like, comment, subscribe please. Thank you, bye. నేనైతే ఇలా ఒక గాజు కంటైనర్లో దాచిపెట్టుకుంటున్నాను. ఇప్పుడే మర్చిపోయినాను, ఇది పెరగన్నం కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా పెరగన్నంలో ట్రై చేయండి. Taste taste super. నేనైతే ఎంజాయ్ చేస్తున్నా, టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడే రుచి చూసా, చాలా బాగుంది.